స్వస్థలాలకు వెళ్ళే క్రమంలో రాత్రి బాగా ఆలస్యమైనందు అయినందుకు తెల్లారుజామున నాలుగైదు గంటల వరకు కూడా జిల్లా దాటిపోలేని పరిస్థితిలో ఉన్నందుకు కూడా కొంత చింతిస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున వేలాదిగా వచ్చినటువంటి వాహనాలు దాదాపుగా పదిహేను వేల వాహనాలు రావడం అనేది ఇదొక చరిత్ర. దేశ రాజకీయ చరిత్రలో ఇంత పెద్ద సభ ఎక్కడా కూడా చూడలేని చూడలేదనేసి ఈరోజు చాలా సోషల్ మీడియాలో కానీ చాలా వార్తా సంస్థల్లో కానీ ప్రసారం కావడం, ఆ విధంగా ఈ సభకు రాప్తాడు సభకు రాప్తాడు సిద్ధం సభకు ఒక క్రెడిట్ని ఇవ్వడం కూడా చాలా సంతోషం కలిగిస్తుంది. మీడియా మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక దురదృష్టకర సంఘటన, జ్యోతి విలేకరి పైన దాడి చేశారనడం అనేది ఇది సమా మన ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా హర్షించేది కాదు. ఇది.